ఏంది వాడు అట్లా పారిపోతున్నాడు?
వానికి పోలీసులు చూస్తే కొంచెం భయంలే.
హెల్మెట్ లేదు, వాడు చూస్తే దొంగలాగా పారిపోతున్నాడు. ఫస్ట్ వెయ్యి రూపాయలు ఫైన్ కట్టు.
నన్ను ఎవడు అనుకుంటాను, ఎమ్మెల్యే కొడుకుని. ఓ పోలీసు బండి ఆపినాడు, కొద్ది మాట్లాడు డాడ్. పట్టు మాట్లాడు.
ఎమ్మెల్యే.
ఆ.
అంటే భయం లేదా నీకు? ఎమ్మెల్యే కొడుకు బండిని ఆపుతావా నువ్వు? ఫస్ట్ మా వారిని బండిని వదులు. ఏం భయం లేదా నీకు?
ఇంకా ఇంకా లేరా ఏందిరా నువ్వు ఎమ్మెల్యేనా?
లేదు సార్.
అబ్బా భలే కొత్త విషయం కనుక్కున్నారా మీరు? ఆహా ఓహో, చాలా చూసాం ఇట్లాంటివి. హెల్మెట్ కి వెయ్యి రూపాయలే ఫైన్, ఈ నాటకాలకు పదివేలు, మొత్తం పదకొండు వేలు తినరా బయటికి.
సార్ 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 వెయ్యి రూపాయలు ఇస్తాం సార్.
సార్ సార్ రెండు వేలు sir. Sir
sir sir sir మూడు వేలు ఇస్తాం సార్, ఇంకేం అడగండి sir.
sir sir please sir, please sir, sir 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 please sir.
ఇంకా అతి చేసినారంటే ఇరవై వేలు అవుతుంది ఫైన్. ముందు ఆ పదకొండు వేలు కట్టండి ఫస్ట్.